హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క విశ్వ చైతన్యంలో ఉన్నటువంటి గురు పరంపరకి కూడా ప్రణమిల్లుతూ మీ అందరికీ కూడా శ్రీ దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి చూడండి, మాది జగిత్యాల జిల్లాలోని ధర్మపురి మండలంలోని పెద్దనక్కలపేట గ్రామంలో మేము ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క నవరాత్రులను అతి వైభవంగా మనం చేస్తూ ఉన్నాము. మరి ప్రతిరోజు కూడా 9 రోజులు కూడా అమ్మవారికి 9 అవతారాలతో పూజలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దుర్గా సప్తశతి పారాయణం కూడా చేయడం జరుగుతుంది, హవనం కూడా చేయడం జరుగుతుంది. ఇది అంతయు కూడా లోక కళ్యాణ కోసం చేయడం జరుగుతుంది. ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా సుఖము కలుగుగాక అని చెప్పి చేయడం జరుగుతుంది. పూర్వకాలంలో ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు, పురోహితులందరూ కూడా ఆశ్రమాలు నిర్మించి అక్కడ నిత్యం కూడా హోమాలు, పూజలు చేస్తూ ఉండేవారు. అదేవిధంగా మా యొక్క గురు పరంపరలో ఉన్న గురువుల యొక్క అనుగ్రహం చేత ఈ రోజు ఇప్పటికి మేము ఇది రెండవ సంవత్సరం దుర్గాదేవి నవరాత్రులను జరిపించడం కాబట్టి అతి వైభవంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి అమ్మవారిని మనం పెడుతున్నామంటే నియమాలు ఉంటాయి. ఆ యొక్క నియమాలు శ్రద్ధగా పాటిస్తూ అమ్మవారి పైన దైవ భక్తితో కూడుకున్న వారమై ఈ యొక్క నవరాత్రులను జరుపుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మరి చూడండి, చాలా మంది చాలా విధాలుగా అపోహలు పడుతూ ఉంటారు. ఏమిటి అంటే దుర్గమ్మ దగ్గరికి పోతే ఏమవుతుందో అన్నట్టు కొంతమంది భయపడతారు. ఎట్లా వేయాలి పూజలు మాకేం తెలియదు అని కొంతమంది భయపడుతూ ఉంటారు. చూడండి, మన తల్లి దగ్గరికి మనం పోవడం భయపడతామా? అలాగే అమ్మవారు అంటే దుర్గాదేవి అయినా కూడా మనకు ఒక తల్లి లాంటిది కాబట్టి తెలిసి తెలియక ఎటువంటి తప్పులు చేసినా కూడా అమ్మవారి యొక్క తప్పులన్నిటి కూడా క్షమించుతుంది. కాబట్టి మనము ఏం చేయాలి అంటే మనం శుభ్రత పాటించాలి. అదేవిధంగా మడి వస్త్రాలను కట్టుకోవడం, అదేవిధంగా మనం అమ్మవారి దగ్గర దుర్గాదేవి మండపం దగ్గర వెళ్ళి పురోహితుల చేత కంకణం కట్టించుకుంటే అక్కడ ఉన్న నియమాలు పాటించాలి. ఒకటే పూట భోజనం చేయాలి. అదేవిధంగా సాయంత్రం కూడా టిఫిన్ కూడా చేయవచ్చు, అమ్మవారి పేరు మీద ఉండవచ్చు. అదేవిధంగా దుర్గాదేవి నవరాత్రులు చేస్తున్నంటే ఇక్కడ మండపాలు ఉంటే అక్కడికి వెళ్ళి పూలను ఇవ్వడం, అదేవిధంగా పండ్లను ఇవ్వడం, ఆ విధంగా అక్కడ భవానీ మాలలు వేసుకున్న స్వామివారికి అన్నదానం చేయడం చేస్తే మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు కూడా భగవంతుని యొక్క సేవలో భాగంగా అయిన వారు అవుతారు. కాబట్టి మరి అమ్మవారి సేవ అంటేనే ఈ 9 రోజులే మనకు అవకాశం. కాబట్టి మరి ఇలాంటి యొక్క నవరాత్రులను మనం అందరము కూడా వృధా చేసుకోవద్దు. అందరం కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకోసం అంటే మరి ఈ యొక్క నవరాత్రులలో చేస్తే సమస్త దుర్గతిని తొలగించినటువంటి శక్తి దుర్గకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క అమ్మవారి పూజను నవరాత్రులు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి అపోహలు లేకుండా మీరందరూ గణపతి దగ్గరికి ఎట్లా వెళ్ళిన రోజు ఇక్కడ దుర్గాదేవి మండపాలకు కూడా అట్లా వెళ్ళండి. మీకు వీలైతే నైవేద్యాలు కూడా తీసుకువెళ్ళచ్చు. శుద్ధిగా ఉంటే సరిపోతుంది, భక్తిగా ఉంటే సరిపోతుంది, మనసు మంచిదే ఉంటే సరిపోతుంది. కాబట్టి అందరం కూడా ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులను అతి వైభవంగా చేసుకుందాము. ఇది లోక కళ్యాణార్థం, అంటే ప్రతి ఒక్కరి మంచి కోసం మేము చేస్తూ ఉన్నాం. ఒక నా కోసమో, నా కుటుంబం కోసమో, మా గ్రామం కోసమో కాదు, లోక కళ్యాణార్థం. గురువులు ఏది చేసినా కూడా, ఆ గురు పరంపరలో ఉన్న వారు ఏది చేసినా కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు. కాబట్టి మా యొక్క గురుదేవుల యొక్క అనుగ్రహం చేత మేము కూడా ఇప్పటికి 4-5 సంవత్సరాల నుండి నేను గురు పరంపరలో ఉండి ఏ పూజలు చేసినా కూడా లోక కళ్యాణార్థమై చేస్తూ ఉన్నాను. కాబట్టి మరి ఇప్పుడు జరిపించే యొక్క నవరాత్రులు కూడా లోక కళ్యాణార్థం చేస్తూ ఉన్నాము. ఓం శ్రీమాత్రే నమః. మీరందరూ కూడా దుర్గాదేవి నవరాత్రులను శ్రద్ధగా జరుపుకోవాలని మీకు తెలియజేయడానికి ఈ యొక్క వీడియోను తీయడం అనేది జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
భవాని, దీపాలు పెట్టినా.